హాయ్ అండి, welcome to Shubhamastu. మనం కొబ్బరిని స్టోర్ చేసుకోవడం ఎలాగండి ఇది మనం చూద్దాం. ఇప్పుడు ముక్కలు కోసి మనం మిక్సీలో వేసుకొని పొడి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అలా కాకుండా అలా ముక్కలు కోసుకుంటే లోపల ఉన్న నలుపు అంతా వచ్చేస్తుంది మనకి. అది రాకుండా ఉండాలంటే మనకి కొబ్బరి కూరలో వేసి, కొబ్బరి ఇలా కూరం ఉంటుంది కదా, కొబ్బరి కూరం కూరంలో వేసి తిప్పుకుంటే నలుపు రాదు, తెల్లటి కొబ్బరి మాత్రమే మనకు వస్తుంది. ఇప్పుడు కొబ్బరి కూరంలో వేసి తిప్పుదాం వీటిని, కొబ్బరి కూర తీద్దాం. సరే, ఇది కొబ్బరి కూరం. దీన్ని మనం కొబ్బరి కోరుకుందాం. ఇట్లాగా కూర తీసుకోవాలన్నమాట. తెల్లగా వస్తుంది, వెనకాలన్న నలుపు మాత్రం రాదు. మొత్తం తీసేద్దాం. చూసారా, ఇట్లా కొబ్బరి కూరంతో తీసుకుంటే మనకి చాలా తెల్లగా ఉంటుంది అన్నమాట కొబ్బరి కూరు. ఇలా లోపల ఉన్న నలుపు ఉంటుంది చూసారా, ఈ పొట్టు లాంటిది, అది రాదు మనకి కొబ్బరి కూరంలో అయితే. తెల్లగా ఎంత బాగుందో కదా. ఇలా తీసుకొని మనం ఫ్రీజర్లో పెట్టేసుకుందాం, బాక్స్లో వేసుకొని. ఇది పాతకాలం ఎప్పుడుదోనండి కొబ్బరి కూరం కూడా పళ్ళు అరిగిపోయినాయి, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అన్నమాట. ఇప్పుడు దీన్ని బయటకు తీసాను. ఎంత బాగుందో కదా, ఫ్రెష్గా ఉంటుంది. ఇలాగా ఫ్రీజర్లో పెడితే కూరలకి రొట్టెలు ఇవన్నీ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూసారా, చాలా బాగుంది కదా కొబ్బరి కోరు. కొబ్బరి కూరని ఇలా చేసుకొని మనం కొబ్బరి ఉండలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే మనకి బయట దొరికే కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఆ కొబ్బరి పొడికి కూడా దీన్ని ఇట్లా తీసుకోవాలి. కొబ్బరి కూరలో నలుపు లేకుండా తీసుకోవాలన్నమాట. తీసుకొని ప్లేట్లో వేసి బాగా ఎండపెట్టేయాలి. ఎండబెట్టిన తర్వాత మనం మిక్సీలో వేసుకొని మెత్తటి పౌడర్ చేసుకోవాలి. అదే కొబ్బరి పొడి మనం అన్ని కూరలకి కూడా ఉపయోగించుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. బయట దొరికే కొబ్బరి పొడిని కూడా మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. మనం ఫ్రెష్గా కొబ్బరికాయలు దొరుకుతాయి కదా, వాటితో పాటు ఇలా ఇంట్లో ఈజీగా చేసుకునేవన్నీ నేను మీకు చేసి చూపిస్తుంటాను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చిందా ఈ వీడియో? నచ్చితే మీరందరూ కూడా ట్రై చేయండి. అన్నిటికీ కూడా చాలా ఈజీగా పని అయిపోతుంది ఇలాంటివన్నీ కూడా మనం దగ్గర పెట్టుకుంటే. ఇప్పుడు దీన్ని గట్టిగా ఒత్తాలన్నమాట. ఇట్లా గట్టిగా నొక్కేసుకొని ఫ్రీజర్లో పెట్టేయాలి. మనం వంట చేసుకునే ముందు కొంచెం తీసుకొని పౌడరు జల్లుకోవడమే. ఇలా ఇంట్లో నుండి ఉండి మంచి మంచివన్నీ చేసి ఈజీగా అయిపోయే రెసిపీలన్నీ నేను మీకు చేసి చూపిస్తూ ఉంటాను. మీరు చూస్తూ ఉండండి, మీరు కూడా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను, మీకు ఉపయోగపడేవి, మీకు నచ్చేవి. ఓకే అండి, బాయ్ బాయ్.